Abhishek Sharma ఒక్క షాట్ దూరంతో లెజెండరీ క్రికెటర్ Yuvraj Singh Recordని సమం చేసే అవకాశాన్ని చేజార్చుకున్నాడు. అవును ఫ్రెండ్స్, అభిషేక్ శర్మ ఢిల్లీతో జరిగిన మ్యాచ్ లో ఆకాశమే హద్దులా చెలరేగి బ్యాటింగ్ చేశాడు. ఢిల్లీ బౌలర్స్ ని గల్లీ బౌలర్స్ ని చేసి చెడుగుడాడేసుకున్నాడు. బంతి, బ్యాట్, బౌండరీ, వేరే మాటేలే. బౌలర్స్ చేతి నుండి బాల్ రిలీజ్ అవ్వడం, అభిషేక్ దాన్ని స్టాండ్స్ లోకి పంపించడం. ఇంకో ఎండ్ లో హెడ్ కూడా హిట్టింగ్ చేస్తున్నాడు. బట్ హెడ్ కి మించి బీభత్సంగా బ్యాటింగ్ చేశాడు అభిషేక్. అభిషేక్ మూడు వందల ఎనభై మూడు స్ట్రైక్ రేట్ తో పదకొండు బంతుల్లోనే ఆరు సిక్స్లు రెండు ఫోర్లతో నలభై ఆరు రన్స్ చేసేసరికి యువి రికార్డ్ని, అదే పన్నెండు బంతుల్లోనే హాఫ్ సెంచరీని చేరుకుంటాడా అని ఈగర్ గా వెయిట్ చేశా. బట్ తర్వాతి బంతికే అక్షర్ పటేల్ కి క్యాచ్ ఇచ్చి వెనుదిరగడంతో ఓ గ్రేట్ రికార్డ్ని సాధించే అవకాశాన్ని త్రుటిలో చేజార్చుకున్నాడని కొంచెం డిసప్పాయింట్ అయ్యా. కానీ ఉన్నంతసేపు తాను చేసిన విధ్వంసం వర్ణనాతీతం. Hats off to you Abhishek. మరి అభిషేక్ బ్యాటింగ్ కి మీరు కూడా ఫుల్ గా ఫిదా అయితే వీడియోకి తప్పకుండా లైక్ కొట్టండి. అలాగే మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోవచ్చుగా ఫ్రెండ్స్.